ఈ విశ్వంలో ప్రతి జీవికి, ప్రతి వస్తువుకి, ప్రతి గ్రహనక్షత్రానికి ఒక మొదలు ఉంది, ఒక అంతం ఉంది. కాని కేవలం ఒకే ఒక్క దేవుడు ఎవరినుంచి జన్మించకుండా, ఎవరిచే సృష్టించబడకుండా, కాలానికి అతీతంగా స్వయంగా జన్మించాడు. ఆ మహాదేవుడు ఎవరో తెలుసా? మహేశ్వరుడు, భోలేనాథ్, నీలకంఠుడు, మన శంకరుడు. కాని ఆయన ఎలా జన్మించాడు? ఎందుకు జన్మించాడు? ఎప్పుడు జన్మించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే Shiva Puranam యొక్క గుప్త లోకాలలోకి ప్రయాణించారు.
నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ.
మనందరికీ తెలుసు కదా, శివుడిని దేవాదిదేవుడు, ఆదిదేవుడు అంటారని. ఆయనకి మూడు లోకాల మొదలు చివర చూడగల శక్తి ఉంది. ఈ జగత్తులో ఉన్న అన్ని అసాధారణ శక్తులు కూడా ఆయన చేతిలోనే ఉంటాయి. ఆయనే శక్తుల మూలం. కాని ఒకసారి ఆలోచించారా, శివుడు ఎలా పుట్టాడు? ఆయన తల్లి ఎవరు? తండ్రి ఎవరు? ఎక్కడ చదివాడు? ఆయనకి గురువు ఎవరు? ఇలాంటి ప్రశ్నలు మన మనసులో వస్తాయి. అవి మాత్రమే కాదు, ఇంకా ఎందో రహస్యాలు ఉన్నాయి. రండి, ఈ వీడియోలో ఆ ప్రశ్నలకు ఒక్కొక్కటిగా సమాధానాలు వెతుకుదాం.
మొట్టమొదట Shiva Puranam లో చెప్పబడిన కథను విందాం. ఇది లింగోద్భవ అని పిలువబడే అత్యంత ప్రసిద్ధమైన కథ. ఒకప్పుడు కల్పాంతంలో చుట్టూ కేవలం నీరు మాత్రమే ఉండేది. దానిమీద శేషనాగు మంచంపై మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ అక్కడికి వచ్చి విష్ణువును చూసి తన చేతితో తట్టిలేపాడు. ఎవరు నువ్వు అని బ్రహ్మ విష్ణువుని అడిగాడు. నేను సృష్టికర్తను, పాలకుడును, సంహారకుడును అని విష్ణువు బదులిచ్చాడు. బ్రహ్మ కోపంతో ఇలా అన్నాడు, లేదు, నేనే సృష్టికర్తను, నేనే సర్వలోక పాలకుడును.
ఈ వాదన తీవ్రమైన గొడవగా మారింది. అప్పుడు అకస్మాత్తుగా మధ్యలో ఒక్కసారిగా ఒక అగ్ని జ్యోతి స్తంభం ప్రత్యక్షమైంది. వేల సూర్యుల కాంతితో, వేల అగ్ని జ్వాలలతో అనంతమైన ఒక స్తంభం. ఆ స్తంభం ఎత్తు అంతం లేకుండా ఆకాశంలోకి పెరుగుతోంది. దాని మొదలు చివరూ కనిపించలేదు. ఎక్కడ మొదలైందో, ఎక్కడ ముగుస్తుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ సమయంలో ఆ స్తంభం నుండి ఒక శబ్దం వినిపించింది. ఈ జ్యోతి స్తంభానికి ఆది లేదా అంతం ఎవరు కనుక్కుంటారో వారే గొప్పవారు. అప్పుడు ఇద్దరూ వాళ్ల ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
ఆ మాట విన్న విష్ణువు వరాహరూపం ధరించి భూమి లోపలికి తవ్వుకుంటూ వెళ్ళాడు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
మరోవైపు బ్రహ్మ వెంటనే ఒక హంసరూపం దాల్చి ఆకాశంలోకి ఎగురుతూ ఉన్నాడు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
వేల సంవత్సరాలు గడిచాయి, కాని ఆ స్తంభానికి ఆది అంతం మాత్రం కనబడలేదు.
Hari Om Namah Shivaya.
చివరికి బ్రహ్మ విష్ణువు ఇద్దరూ తమ దీర్ఘకాల ప్రయత్నాలు వృధా అయ్యాయని అంగీకరించారు. ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేశారు.
Hari Om Namah Shivaya.
ఆ స్తంభం యొక్క ఆది మరియు అంతాన్ని కనుక్కోలేకపోతారు. ఆ తరువాత శివుడు తన అసలు రూపంలోకి వస్తాడు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah
దీంతో బ్రహ్మ, విష్ణువులు ఇద్దరూ శివుడే అత్యంత శక్తివంతుడు మరియు గొప్పవాడని ఒక నిర్ధారణకు వస్తారు. శివుడే ఆ ఆది అంతరహిత పరమాత్ముడు, ఎవరిచేత పుట్టని, ఎవరి ఆధీనంలో లేని స్వయంభూ. అందుకే ఈ జగత్తులో శివుడిని మించిన శక్తి లేదు. అందుకే దేవతలైనా, రాక్షసులైనా, యక్షులైనా, గంధర్వులైనా అందరూ శివుడినే పూజిస్తారు. Shiva Puranam లో ప్రస్తావించబడిన ఆది మరియు అంతంలేని ఈ స్తంభం శివుడు పుట్టలేదని, స్వయంగా ఉద్భవించాడని తెలియజేస్తుంది. ఈ కారణంగానే శివుడిని స్వయంభూ అని అంటారు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.